Pulivendula మున్సిపాలిటీలోని కౌన్సిలర్లు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేస్తున్న అభివృద్ధిని చూసి తెలుగుదేశం పార్టీలోకి చేరుతున్నారని పులివెందుల తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్సీ బీటెక్ రవి పేర్కొన్నారు. బుధవారం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పులివెందుల మున్సిపాలిటీ 13వ వార్డు కె వెలమవారిపల్లె కౌన్సిలర్ రంగనాయకులు బీటెక్ సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా బీటెక్ రవి మాట్లాడుతూ ఎంతో కాలంగా పులివెందులలో అధికారాన్ని చెలాయిస్తున్న వైఎస్ కుటుంబం చేసిన అభివృద్ధి ఏమీ లేదని, వెలమవారిపల్లెకు వెళ్లి చూస్తే వారు చేసిన అభివృద్ధి ఏమిటో తెలుస్తుందని అన్నారు. డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉందని, త్రాగునీరు సమస్య ఉందని ఆయన పేర్కొన్నారు. డ్రైనేజీని నిర్మాణంలో భాగంగా సిమెంట్ తొలగించారని, మళ్లీ వాటిని నిర్మించలేదని పేర్కొన్నారు. దీని వలన ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. ఈ సమస్యలను అన్నింటినీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లి ప్రజా సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో వెలమవారిపల్లి టీడీపీ నాయకులు సహదేవరెడ్డి, రోసమనాయుడు, నారాయణ, భార్గవ, విశ్వనాథ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అంతకుముందు గతంలో ఎలా పరిపాలించారు, తర్వాత ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో పాలన ఎలా సాగుతుంది, అంతకుముందు 5 ఏళ్ళు కూడా ప్రజలు చాలా భయభ్రాంతులతో ఒక రకమైన టెన్షన్తో ఎప్పుడేం జరుగుతుందో ఏమో, ఏం ఉపద్రవం వస్తుందో అన్నట్లు రాష్ట్ర ప్రజలంతా కూడా 5 ఏళ్ళు కూడా బాధించబడడం జరిగింది. మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ చంద్రబాబు నాయుడు గారు కానీ మరి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ప్రజలు హ్యాపీగా ఉండడంతో ఈ ప్రభుత్వం, ఇలాంటి ప్రభుత్వానికి వచ్చేసి మనం కూడా మద్దతు ప్రకటించాలా, ఇలాంటి ప్రభుత్వం వల్ల ఏదైనా ప్రజలకు మేలు జరిగే పరిస్థితి ఉందని భావించి తర్వాత నిన్న వచ్చేసి 30 వార్డు కౌన్సిలర్ గారు నిన్న 30 వార్డు కౌన్సిలరు సిద్ధయ్య గారి భార్య వచ్చి సైదా గారు పార్టీలో చేరడం జరిగింది. తర్వాత అదే స్ఫూర్తితో ఈరోజు పులివెందుల మున్సిపాలిటీకి ఎర్రవారిపల్లె వార్డుకు సంబంధించి ఇది 13వ వార్డు, 13వ వార్డుకు సంబంధించి రంగనాయకులు గారు కూడా ఈరోజు స్వచ్ఛందంగా మనం చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇవ్వాలా, పులివెందుల్లో 2 దఫాలు కూడా ముఖ్యమంత్రిగా పనిచేసి ఇదే ఈయన వార్డుకు సంబంధించిన ఆ ఊర్లో కూడా మొన్న ఎవరో ప్రెస్ మీట్ ఏదో సవితమ్మ మాట్లాడినారని వాళ్ళు ప్రెస్ మీట్ ఇచ్చారు ఒకరిద్దరు ఇక్కడ ఉండే నాయకులు. మీరు కూడా రండి, సాయంత్రం పూట ఎలమారపల్లెకి పోదాం, అక్కడ రోడ్లు ఏ రకంగా ఉన్నాయో, మీరు ఏ రకంగా దానిని తవ్వి అంత అస్తవ్యస్తంగా చేశారో, అక్కడ ఎలమారపల్లె ప్రజలు ఏ రకంగా ఇబ్బంది పడుతున్నారో మీకు చేతనైతే మా దగ్గరికి రండి, మేమే మిమ్మల్ని ఎంటబడి పెట్టి పిలుచుకొని పోతాం. అక్కడ ప్రజలు ఏం మాట్లాడతారో మీరు స్వయంగా వినండి. 2 దఫాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన మీ కుటుంబం 78 నుంచి పులివెందుల ప్రజలు మీకు ఓట్లు వేస్తూ ఉంటే ఈరోజు మొన్న బాగ్రాపురం దగ్గరికి కలెక్టర్ వస్తాడని అక్కడ కూడా పోతే మహిళలంతా ఒక 50 నుంచి 100 మంది మహిళలు మాకు త్రాగునీరు లేదు అని కూడా మా దగ్గర ఇక్కడ ముఖ్యమంత్రి నియోజకవర్గంలో ఈ రకంగా చెప్పుకునే పరిస్థితులు ఉన్నాయంటే వీళ్ళు ఏ రకంగా పరిపాలన సాగించారో ఒకసారి అర్థమవుతోంది. ఏమన్నా మాట్లాడితే లాస్ట్కు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలుగుదేశం వాళ్ళ మీద నెపం వేసి మేమేదో నీళ్లు రాకుండా చేసినామనే ఒక దుష్ప్రచారాన్ని కూడా వీళ్ళు ప్రచారం చేస్తున్నారు. మున్సిపాలిటీ మీదే, ఎమ్మెల్యే మీరే, ఎన్ని ఏళ్ళ నుంచి పులివెందులను పరిపాలిస్తూ ఉండి మీరు కనీసం త్రాగునీరు సౌకర్యం కూడా కల్పించలేక ఈరోజు ప్రజలు ఇబ్బంది పడుతుంటే మళ్ళా ఆ నెపం వచ్చి మా మీద వేయడం ఇది నిజంగా దురదృష్టకరం. తప్పకుండా మున్సిపల్ కమిషనర్ గారితో కూడా మాట్లాడి, కలెక్టర్ గారితో కూడా మాట్లాడి, ఇంకా అవసరమైతే ఇప్పటికే ఒక 5-6 బోర్లు కూడా వేశాం. ఇంకా ఏదన్నా అవసరమైన చోట నీళ్లు పడతాయన్న చోట బోర్లు వేయించి నక్కలపల్లె స్టోరేజ్ దానికి కూడా అక్కడ సమ్ లీకేజ్ అవి ఉంటే ఆ మరమ్మతులు కూడా చేసి అక్కడి నుంచి కూడా దానిలో మోటార్ల కెపాసిటీని కూడా పెంచి కొత్త మోటార్లు కూడా పెట్టించి తాగునీటికి సమస్య లేకుండా చేస్తాం. ఇంకోటి ఏంటంటే 3-4 మంత్స్ కల్లా మీకు జలజీవన్ దాంట్లో కూడా అది కనెక్షన్ కూడా అక్కడికి డిగ్రీ కాలేజీ, డిప్లొమా కాలేజీ పైన ఒకటి ట్యాంకు కట్టడం ఉంది, దాంట్లో కూడా కనెక్షన్ ఇప్పించేట్టుగా కూడా యుద్ధ ప్రాతిపదికన మెగా కంపెనీ వాళ్ళని కూడా పిలిచి మాట్లాడి వాటికి కూడా కనెక్షన్ ఇచ్చేట్టుగా కూడా చేస్తాం. ఇవన్నీ చూసి ఇట్లా స్వచ్ఛందంగా తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వాలనే ఉద్దేశంతో నిన్న ఒక కౌన్సిలరు, ఈరోజు ఒక కౌన్సిలర్ చేరడం జరిగింది. మున్ముందు కూడా భారీగా చేరికలు ఉంటాయి. వీళ్ళందరూ చేరిన తర్వాత మా ముఖ్యమంత్రి గారి దగ్గరికి వీళ్ళందరినీ కూడా తీసుకుపోయి అప్పుడు ఇంకా పులివెందుల్లో 70-80% పనులు కంప్లీట్ అయిపోయి ప్రజలు చాలా ఇబ్బంది పడే పరిస్థితులు ఉంటాయి. అవి మనం కంప్లీట్ చేయాల్సిన పరిస్థితి తప్పకుండా ఉంది. వాటికి మీరు నిధులు మంజూరు చేయండి. పాత కాంట్రాక్టర్లకు జగన్ రెడ్డి వలన అక్కడంతా కూడా నిధులు మంజూరు చేయలేక ఆ పనులన్నీ అసంపూర్తిగా వదిలేసిన సందర్భం కాబట్టి ఇక్కడ పులివెందుల ప్రజలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. 80% కంప్లీట్ అయిన దానికి ఖచ్చితంగా మిగతా వాటికి కూడా నిధులు తీసుకొచ్చి ఈ రోడ్లు, అండర్ డ్రైనేజ్ పనులు, ఈ మున్సిపాలిటీ పరిధిలో తాగునీటి సమస్య లేకుండా తప్పకుండా మేము బాధ్యత తీసుకుంటామని కూడా మీకు మరీ మరీ చెప్పడం జరుగుతుంది.